తర్వాత థర్టీ సిక్స్ క్లాక్ నుంచి వన్ జీరో ఎయిట్ అనుజ్ఞ వేదిక మీద రావాలి సో ఈమె గీసిన ఈమె ప్రజెంట్ సీనియాలలో ఆడవాళ్ళ మీద జరుగుతున్న అగత్యాలన్నీ కూడా తన దాంట్లో చూపించిందండి అందుకు స్పెషల్ ప్రైజ్ కింద ఇవ్వాల్సి వచ్చింది ఎందుకంటే అంత ఎఫర్ట్ పెట్టిందండి చాలా కష్టపడింది ఒక స్త్రీ మీద జరుగుతున్నది అక్కడ మీరు అందరూ చూసే ఉంటారు అది మనం ప్రైజ్ అనౌన్స్ చేయకముందే సర్క్యులర్ అయిపోతుంది ఎక్కడెక్కడో అన్ని గ్రూప్లో వెళ్ళిపోయింది ఆల్రెడీ ఓకే తర్వాత థర్టీ సిక్స్ బ్లాక్ నుంచి ఫైవ్ జీరో ఎయిట్ నెంబర్ హాస్ని గారు ఎం హాస్ని గారు అమ తరువాత 39 బ్లాక్ నుంచి 801 బి రేఖ గారు బి రేఖ గారు 39 బ్లాక్ 801 ఫ్లాట్ నంబర్ Ersek ere lehintzen